అందరికీ నమస్కారం కథ ఎదురు దెబ్బ రచయిత కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి గేటు తీసుకుని లోపలికి అడుగు పెట్టిన మాధవ కాళ్ళు వనకసాగాయి శబ్దమవకుండా గేటు గడియ వేసి పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ తలుపు దాకా వచ్చాడు నొక్కాలని ఎత్తిన చేతివేళ్ళు స్వాధీనం తప్పి వనకసాగాయి ఎంత కూడ తీసుకున్న ధైర్యం చాలటం లేదు నువ్వు చేసింది చాలా తప్పు నిన్ను ఎవ్వరూ క్షమించరు అని అతని మనస్సే అతన్ని భయపడుతోంది దాంతో దాకా ఉన్న ధైర్యం కూడా ఎగిరిపోయింది గుండె తడదడలాడింది మనోనిప్పరం సడలి తలుపు బయటే నిలబడిపోయాడు మనస్సు వ్యాకులమైపోయింది వేదనాజ్వాలలు ప్రజ్వలిల్లాయి అంతరంగ సాగర మతనం ప్రారంభమైంది గతంలో జరిగిన వాటికి జవాబుగా జరగబోయేవి తలుచుకున్నాడు మార్పు వచ్చింది కన్ను తెరుచుకున్నాను నాకు బుద్ధొచ్చింది అనుకుంటూ మళ్లీ బెల్ నొక్కబోయాడు ఏ అబద్ధం దెబ్బతిన్నాక మార్పొచ్చింది తల్లి తెరిమాక కన్ను తెరుచుకున్నావు నిర్లక్ష్యంతో నిన్ను చేతరించుకున్నాక బుద్ధి తెచ్చుకున్నావు సిగ్గులేదు మళ్ళీ క్షమార్పణ అడగడానికి స్వార్థంతో వెతుక్కుంటూ వచ్చావు అహంతో ఆనాడు నువ్వు తోరనాడిన వద్దకే వచ్చావు అవమానపరిచి కొట్టి తరమేసిన మనిషి కాళ్ళు పట్టుకోవడానికే స్వార్థంతో వచ్చావు పాపం అందుకు ఏమన్నా పడడానికి సిద్ధంగా ఉండు తిట్టినా దూషించినా ఆఖరికి కొట్టినా కూడా నోరెత్తకుండా పడు ఇప్పుడు ఆ అహాన్ని చంపుకుని మళ్లీ ఆ ఇంటి గుమ్మంలోకి ఆర్దించడానికి వచ్చావు ఇన్నేళ్ళు లేని ప్రేమ ఈనాడు ఒక్కసారిగా పొంగుకొచ్చిందా నీ ఇల్లు దాటాక ఎన్ని పాట్లు పడుంటుందో అని ఆలోచించావా పౌరుషంతో నిన్ను లెక్క చేయకుండా వచ్చేసి తన బ్రతుకు తాను బ్రతుకుతోంది నీలో చీము రక్తం ఉంటే వెనక్కిపో లేదా ఏమన్నా సహించి నోరు మూసుకో ఇంకా సమర్థించుకోకు మనస్సు అంటున్నది రైటే ఆనాడు అయితే నన్నెందుకు మోసగించారు నా బ్రతుకెందుకు ఇలా గంగపాలు చేశారు నన్ను మీరు చేసుకోకపోతే నాకు పెళ్ళే అవదనుకున్నారా జవాబుగా వద్దని చెంప చెల్లుమంది చేత్తో చెంపను రాసుకుంటూ నీళ్లు నిండిన కళ్ళతో మాధవైపు చూసింది ఆ చూపులో బాధ కన్నా అసహ్యం చీత్కారం కొట్టొచ్చినట్లు కనబడింది ఈనాడు తలుపు తెరిచి ఎందుకొచ్చావు మళ్ళీ ఈ గుమ్మంలోకి నీకు సిగ్గు లచా లేదు పో బయటికి మళ్ళీ వచ్చావంటే చూసుకో వద్దని ప్లీజ్ ఒక్కమాట బదులుగా చెంప చెల్లుమంటుంది తడుముకున్నాడు వద్దని ఒక్క మాట వినవు అంటూ లోనికి కడిగట్టబోయిన తన్ని గెటౌట్ రాస్కేల్ ఆనాడు ఇలాగే గౌరవించావు మళ్లీ నీది నీకు అప్పగించే ఇచ్చావు అంటూ నుదిటికి తగిలేలా తలుపులేసుకుని వెళ్లిపోతుంది నిజమే ఇప్పుడు తలుపు తట్టితే తప్పకుండా వద్దని ఇంతే చేస్తుంది చేసిన తప్పేముంది ఫారిన్లో ఉన్న ఇంజనీర్ కొడుకుని పెళ్లిళ్ళ మార్కెట్లో పెట్టి కొన్ని లక్షలకి అమ్మి ఆనందించారు మాధవ్ తల్లి తండ్రి తనేం చేశాడు అంతకుముందే ఇంకో అమెరికన్ లేడీని పెళ్లాడి ఓ బిడ్డకి తండ్రి అయ్యాడు ఆ మోజు తేరకముందే తల్లి మోజు ముచ్చట్ల కోసం బుద్ధిగా వర్తని మెడలో పుస్తె కట్టాడు వర్తని అందగత్తె కాదు తనకామె అందంతో నిమిత్తం లేదు అందుకే మీకు నచ్చితే నాకేం అభ్యంతరం లేదని వ్రాసిన ఉత్తరం చూసి కొడుకు బుద్ధుకి పొంగిపోతూ తమకి కట్నం నచ్చిన వద్దని కుదిర్చి వివాహం జరిపించారు తల్లిలేని వద్దని బాధ్యతని తండ్రి ఓ పది లక్షలతో వదుల్చుకుని తన రెండో పారితో ఆనందంగా గడపసాగాడు అమెరికాకి తీసుకువెళ్లిన వద్దని తిన్నగా తన ఫ్లాట్కే తీసుకువెళ్లాడు ఆ ఇంట్లోనే పక్క గదిలో కొడుకుతో ఉంటున్న ఒక ఆమెను నా ఫ్రెండ్ రీటా అని పరిచయం చేశాడు దిగిన దగ్గర నుంచి ఆమె తన భర్తతో అతి చెరువుగా ఉండటం తన వంటింట్లోనే అన్ని పనులు చేసుకోవడం వద్దనికి కొంచెం అనుమానంగానే ఉంది విదేశీయుల పద్ధతింతేనేమో అని సరిపెట్టుకుంది అర్ధరాత్రి ఏవో మాటలు వినబడడంతో వద్దని లేచి కూర్చుంది పక్కన లేడు ఆ మాటలు రీటా గదిలోంచి లేచి వెళ్ళింది తలుపులు ఓరగా వేసి ఉన్నాయి సభ్యతని మర్చిపోయి బిల్లి చూసింది చూడకూడనే దృశ్యమే కళ్ళబడింది అయితే తన అనుమానం నిజమేనన్నమాట వీళ్ళిద్దరి మధ్య ఈ సంబంధం ఎన్నాల నుంచి ఉందో మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు జ్వాలలు శరీరమంతా రగులుతున్నాయి శరీరంలోని రక్తం ఉడకసాగింది ఇక ఆలోచించలేకపోయింది కళ్ళు తిరుగుతున్నాయి ఆవేశం తన్నుకొచ్చింది కోపం పట్టలేకపోతుంది విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి బల్లున్న తలుపుల్ని తోసింది అనుకోని ఈ సంఘటనకి కంగారుగా ఇద్దరూ సర్దుకొని లేచారు వద్దని చీత్కారంగా వారిని చూసింది మాధవ్ కళ్ళు నిప్పులయ్యాయి తలుపు దగ్గరు నా వద్దని దగ్గరకొచ్చాడు ఇక్కడికి అన్నాడు అరిచినట్లుగానే ఎవంతది అంది అసహ్యంగా వారి వైపు చూస్తూ నా మొదటి పెళ్ళం అదిగో వాడు నా కొడుకు తెలిసిందా ఇక బయటకు నడు అన్నాడు అయితే నన్నెందుకు పెళ్ళాడి మోసగించారు నా బ్రతికేలా ఎందుకు చేశారు మీరు చేసుకోకపోతే నాకు భర్తే దొరకడా అంది జవాబుగా వద్దని చెంప చెల్లుమంది వర్ధని పుచ్చుకొని గదిలోకి ఈడ్చుకొచ్చి ఇదిగో వర్తని అది నా పెళ్ళ నిన్నెందుకు చేసుకున్నానో చెప్తా విను నా వాళ్ళు నన్నంతటి వాడిని చేయడానికే చాలా అప్పు చేశారు అవి తీర్చడానికి తర్వాత ఇక్కడ పనివాళ్ళు చాలా కాస్ట్లీ కాబట్టి ఇంట్లో మాకు చాకిరి చేయడానికి లేకపోతే నీలాంటి దాన్ని పెళ్లెవరు చేసుకుంటారనుకున్నావు సో నీకు పెళ్ళైందని సంతోషించి వెర్రి వేషాలెయ్యక నోరు మూసుకుని పడుండు అసలు ఈ విషయం ఎలా నీకు చెప్పడమా అని ఆలోచిస్తున్నాను ఆ శ్రమ లేకుండా నువ్వే తెలుసుకున్నావు చాలా సంతోషం రేపటి నుంచి నీ పని మా ఇద్దరికీ వంట చేయడం ఇల్లు చూసుకోవడం ఆ పెళ్లాడిని చూసుకోవడం అంతే నిన్ను తీసుకురావడానికి ఇదే కారణం తెలిసిందా ఇంక వెదబ్బాగుడు వాగక నోరెత్తకుండా చెప్పినట్లు చేస్తూ పడుండు లేదా ఇండియాకి టికెట్టు కొనిస్తాను పో మీ ఇంటికి నీ సవతి తల్లితో కులుకుతున్న నీ బాబు నిన్ను నెత్తిమీదెట్టుకుని పోషిస్తాడు అంటూ ఒక్క తోపు తోసి చెప్పుకారితో ఒక్క తన్ను తన్ని బయట గడియపెట్టి మళ్లీ రీటాగతిలోకి వెళ్ళిపోయాడు అది వద్దనికి అమెరికాలో దిగిన తొలి రాత్రి అనుభవం ఎంత ధైర్యం ఎంత బరి తెగించాడు అనుకుంది గొప్ప సంబంధమని పెద్ద ఉద్యోగస్తుడని అమెరికా కాపురమని అంతా తన అదృష్టాన్ని పొగిడేశారు ఇదే ఆ అదృష్టం ఇలాంటివి కథల్లో చదివింది సినిమాల్లో చూసింది ఇప్పుడు తన నిజ జీవితంలోనే ఎదుర్కొంటోంది రాత్రల్లా ఆలోచించింది ఒక నిర్ణయానికొచ్చింది మర్నాడు మామూలుగా లేచి తన పళ్ళు ముగించుకుంది ఆఫీస్కెళ్తున్న మాతలి దగ్గరకొచ్చి నేను ఇండియా వెళ్ళిపోతాను టికెట్టు కావాలి ముక్తసరిగా అంది తప్పకుండా వెళ్ళు బెదిరిస్తున్నావా వెళ్ళు వెళ్ళు కాని ఎన్నాళ్ళకైనా నీనే గతి నీకు మర్చిపోకు నీ సవతి తల్లి దగ్గర నువ్వు చేయవలసింది ఇదే చాకిరి వాళ్ళు ఇంక భరించరు వెళ్ళిన వెంటనే గెంటేస్తుంది అప్పుడు మళ్లీ నా కాళ్ళు దగ్గరికే వస్తావని ఏడుస్తావు బాగా పొగరికి ఉన్నావు ఆడదానికింత అహంభావం పనికిరాదు నీ పొగరు అనగ్గానే చచ్చినట్లు మళ్లీ నా దగ్గరికే వస్తావు నన్ను ఎదిరించేది నా దగ్గరుండడానికి పనికిరాదు నేను మగవాడిని నా ఇష్టం వచ్చినట్లు తిరుగుతాను మళ్లీ నా దగ్గరకు రాబోయే ముందు ఇవన్నీ ఆలోచించుకొని చచ్చినట్లు పడుండే మాటైతేనేరా తెలిసిందా చూస్తాను నీకెవరు దిక్కో వీలైనంత త్వరగా టికెట్టు తెప్పిస్తా అంటూ విసురుగా వెళ్లిపోయాడు ఆ సాయంకాలం ఆఫీసు నుంచి వచ్చిన మాధవ్ వద్దని ముందుకు ప్లేన్ టికెట్ ఓ చెక్కు విసిరాడు ఈ చెక్కు ఢిల్లీ నుంచి మా ఊరు చేరడానికి అనుకుంటా అనుకుని రెండూ తీసి జాగ్రత్త చేసుకుంది నెల్లాళ్ళ వివాహ జీవితాన్ని కూడా పొందకుండా తిరిగి భారతదేశానికి విమానం విమానమెక్కిన వర్ధని మనస్సు బరువెక్కి దుఃఖం పొంగుకొచ్చింది ఎంత మోసగాల్లి మగవాళ్ళు అనుకుంది ఇక గతాన్ని తలుచుకుని బాధపడకూడదు అవో సని రోజులు ముందు భవిష్యత్తుకి మంచి బాటేసుకోవాలి అదో పీడకల ఇక ముందు పోలపాట అనాదిగా ఆడవాళ్లకి జరుగుతున్న అన్యాయమిదే ఆడది మగవాడి చెప్పు కింద రాయి తన చెప్పులా పడుండాలి తాము ఎన్ని తప్పులు చేసినా ప్రశ్నించే హక్కు భార్యకి లేదు అనుకునే మతాంతుల మధ్య స్త్రీజాతి నలిగిపోతోంది దాంతో అనేక ఘోరాలు జరుగుతున్నాయి పిరికిగా బ్రతికే ఆడవారి వల్లే ఈ అనర్థాలు జరుగుతున్నాయి నాలాంటి ఓ పదిమందైనా ఈ అన్యాయాన్ని ఎదుర్కొని ఎదిరించి నిలబడాలి అటువంటి వ్యక్తులకి బుద్ధి చెప్పాలి అనుకుంది ఢిల్లీ నుంచి వచ్చిన కవరు చింపి అందులో ఉన్న ఉత్తరాన్ని తీస్తూ ఫ్రమ్ అడ్రస్ చూసి గర్వంగా నవ్వుకుంటున్న మాధవ్ అందులోని విషయం చదివి నిర్వీణుడయ్యాడు అది వద్దని వ్రాసిన ఉత్తరం మాధవ్ గారికి అని సంబోధిస్తూ వ్రాసి అందులో ఆమె ప్రయాణానికి కొన్న టికెట్టు డబ్బు చెక్కులోని వెయ్యి రూపాయలు ఢిల్లీలో అతని పేరు జమ చేసినట్లు వ్రాసి బ్యాంక్ వాళ్ళు డబ్బు జమ అయినట్లు ఇచ్చిన కౌంటర్ ఫైల్ వెనుక జత చేసినట్లు వ్రాసి సంతకం పెట్టింది ముక్తసరిగా వ్రాసిన ఆ ఉత్తరాన్ని పదే పదే చదివాడు వెనుక బ్యాంక్ ముద్రణతో డబ్బు జమ అయినట్లు కౌంటర్ ఫైల్ తప్ప మరే సంగతి లేదు ఆశ్చర్యంగా మళ్ళీ చదివాడు ఇంత మొత్తాన్ని ఇంత త్వరగా ఎలా గడించింది అనుకుంటూ మళ్లీ ఫ్రమ్ అడ్రస్ చూశాడు ఆమె ఇంటి అడ్రస్ అడుగున ఢిల్లీ అని ఉంది దాంతో మాధవ్ ఆశ్చర్యం రెట్టింపైంది ఢిల్లీలోనే వద్దా తండ్రి దగ్గరికి వెళ్ళలేదా చేస్తుంది అంటూ ఆలోచించసాగాడు పౌరుషవంతురాలు పొగరు కూడా అనుకున్నాడు కసిగా దొరసాల మోజులో పడ్డ మగవాళ్ళందరిలాగే మాధవ్ పడి వర్ధనని దూరం చేసుకున్నాడు మోజు తీరిపోయిన ఫారిన్ బార్య చేత గెంటించుకున్న భారతీయుల్లాగే మాధవ్ కూడా రీటా చేత వంచబడి గెంటించుకున్నాడు అప్పుడు మళ్ళీ మనిషిగా మారాడు తన తప్పిదాన్ని తెలుసుకున్నాడు కన్ను తెరుచుకున్నాడు వెంటనే ఇల్లంతా వెతికి వద్దని డబ్బు జమ చేసినట్లు వ్రాసిన కవరు తీశాడు దాని వెనక వ్రాసిన ఆమె అడ్రస్ జాగ్రత్తగా నోట్ చేసుకున్నాడు టికెట్ కొనుక్కొని ఢిల్లీకొచ్చాడు సామాను హోటల్ రూంలో పడేసి తిన్నగా వద్దని ఇంటికి వచ్చాడు గతాన్నంతా నెమరేసుకుంటూ నిలబెడ్డ మాధవ్ మొంటి ధైర్యాన్ని తెచ్చుకుని బెల్ నొక్కాడు కౌన్ అంటూ వచ్చి తలుపు తెరిచింది వద్దని నేను వద్దని మాధవ్ని అన్నాడు కంపిత స్వరంతో ఆశ్చర్యంగా తనను చూస్తున్న వద్దనని చూసి రాణి నవ్వు ముఖానికి పులుముకున్నాడు నిబ్బెరపోయి చూస్తున్న వద్దని తేరుకొని అడ్డు తరగి రండి రండి అంది లోపలికి నడుస్తూ ఎప్పుడొచ్చారు అమెరికా నుంచి అంటూ గదిలో సోఫా చూపించి కూర్చోమంది అతను ఊహించినట్లు ఆమె కొట్టలేదు తిట్టలేదు దుమ్మెత్తి పొయ్యలేదు ఎంతో మర్యాదగా ఆహ్వానించి కూర్చోబెట్టి మంచినీళ్ళు తెస్తానంటూ లోపలికి వెళ్ళింది పెద్ద హాలు ఆధునికంగా అందంగా ఖరీదైన సామాన్లతో అందమైన కట్టెన్లతో ఎంతో నీట్గా సర్ది ఉంది ఆ సామాన్లు మాధవ్ ఆశ్చర్యాన్ని మరింత ఎక్కువ చేశాయి చదువుకున్నది కదా ఎక్కడో మంచి ఉద్యోగమే చేస్తున్నట్లుంది అందుకే అంత తొందరలో ఆమె కోసం తను ఖర్చు చేసిన సొమ్ము ఇచ్చేసింది పౌరుషం ఓ పాలు ఎక్కువే అనుకున్నాడు మంచినీర గ్లాసుతో వచ్చిన అతనికి అతనికిచ్చి ఎదురుగా కూర్చుంటూ మీ బాబు బాగున్నారా అంది దెబ్బతిన్న లేడిలా ముఖం దింపేసుకున్నాడు ఎంత మెత్తటి కత్తిపోటు తనలా మీద కొట్టలేదు సూటిగా ఒక్క ప్రశ్నతో గుండెల్లో పొడిచింది ఇంకా ఇలాంటి పోట్లు సహించలేను ఈ మాటల పోట్లు భరించే కంటే తిన్నగా కాళ్ళు చేతులు పట్టుకుని ప్రతిమాలి క్షమార్పణ అడగడం మంచిది అనుకుంటూ వద్దని నన్ను క్షమించు నీకు చాలా అన్యాయం చేశాను వద్దని నా వల్ల నీకు చాలా అన్యాయం జరిగింది పొగరెక్కి ఆనాడు చాలా నీచంగా ప్రవర్తించాను ఈనాడు నా తప్పుల్ని తెలుసుకొని క్షమాపణ అడగడానికి నీ దగ్గరకొచ్చాను నీకు నేను చేసిన అన్యాయానికి తగిన శిక్ష అనుభవించాను రీటా నాకు తగిన సత్కారం చేసి బుద్ధి చెప్పింది నా డబ్బంతా తినేసి నన్ను బికారిని చేసింది దానికి నా మీద మోజు తీరిపోయింది దాంతో అది నా ఎదుటే పది మందితో తిరిగేది నేను అభ్యంతరం పెడితే ఇంట్లోంచి తరిమి కొట్టింది దేవుడు నాకు తగిన శిక్ష విధించాడు అక్కడ అప్పు చేసి స్వదేశానికి తిరిగి వచ్చాను నువ్వు డబ్బు జమ చేసి నాకు పంపిన కవరు మీద అడ్రస్ పట్టుకుని నిన్ను వెతుక్కుంటూ వచ్చాను నన్ను క్షమించమని అడగడానికై ధైర్యం చాలడం లేదు కాని తప్పకుండా క్షమిస్తావని మనసు చెప్తోంది అందుకే సిగ్గు విడిచి వచ్చాను ఎన్నాళ్లకైనా నేనే దిక్కని నా కాళ్ళ దగ్గరికే వస్తావని ఆనాడు నిన్ను తోలనాడాను కాని ఆ అవసరం నాకే వచ్చింది నీ కాళ్ళ దగ్గరికి అద్దరించడానికి వచ్చాను నేను ఊహించినట్లే సానునయంగా పలకరించావు ఆ కక్ష కడుపులో పెట్టుకోకుండా ఆదరించి మంచినీళ్ళిచ్చావు దీనికోసమే పరితపిస్తున్నాను వద్దని నీ నోటితో క్షమించాలని ఒక్కసారి అనవా అన్నాడు ఆమె పాదాల వద్ద కూర్చుంటూ చచా అదేమిటి లేవండి అంత బాధపడతారేమిటి కష్టసుఖాలు మానవులకి కాక ఎవరికి ఎదురవుతాయి ధైర్యంగా ఎదుర్కొని నిలదొక్కుకోవాలి అంటూ అతన్ని లేవనెత్తి సోఫా మీద కూర్చోపెట్టింది అలా లేవనెత్తుతున్నప్పుడు ఆమె పైటలోంచి మాంగల్యాలు బయటికి జారి మాధవ్ నుదుటికి కొట్టుకున్నాయి ఆ మాంగల్యాలని ఆశ్చర్యంగా చూస్తూ ఇన్నేళ్ళు నాకు దూరంగా ఉన్నా నేను కట్టిన ఆ మాంగల్యాలని తీసెయ్యలేదా నా మీద అంత గౌరవముందా ఎంత అవివేకిని ఎంత దుర్మార్గుడిని అనుకుంటూ ఆమె కేసి జాలిగా చూశాడు నిజంగా దేవత వద్దని మనస్సంతలా నొప్పించి అంత క్రూరంగా ప్రవర్తించినా నన్ను దూషించకుండా ఎంతలా గౌరవించి ఆదరిస్తున్నావు నీనందుకు అర్హుణ్ణి కాను నిన్ను నేను తిట్టినట్టే తిట్టి కొట్టి గంటేయి అప్పుడే నా మనస్సుకు శాంతి ఇలా ఆదరిస్తుంటే నీ ఆదరణ నన్ను రంపపు కోతలా బాధిస్తోంది అంటూ రుమాలు అడ్డుపెట్టుకుని రోధించసాగాడు కొంచెం టిఫిన్ తీసుకోండి అంది వంట మనిషి తెచ్చిన ట్రేలోంచి ఉప్మా ప్లేటును అందిస్తూ ప్లేటునందుకుంటున్న మాధవ్ వద్దనకేసి చూశాడు ఎప్పటిలాగే నిర్మలంగా నవ్వుతూ అందిస్తుందా ప్లేటు ఈ నవ్వు ఇలా నా జీవితంలో శాశ్వతంగా ఉండిపోవాలి ఇలా ఆప్యాయతతో కూడిన భోజనానికి ముఖం వాచిపోయాను ఇక ముందు జీవితాన్నంతా హాయిగా నిశ్చింతగా గడపాలి తెల్లవాళ్ళ మోజులో పడి నల్లగా ఉన్న వద్దని తూరనాడాను ఎవరు మనసు గొప్పదో తెలుసుకోలేని అజ్ఞానిని అనుకుంటూ వద్దని అని పిలిచాడు అంటూ అతని వైపు చూసింది ఉప్మా చెంచాని నోట్లోంచి తీస్తూ మళ్లీ నా జీవితాన్ని వికసింపచేయగలవా నా తప్పుల్ని మన్నించి పాత విషయాలు ఓ పేడకలగా మర్చిపోయి నాతో వచ్చేయ్యే ఇంక మనిద్దరం కలిసి హాయిగా జీవితం వద్దని అని అంటుండగా గేటు తీసిన సప్తమవడంతో వంగి చూశారు వద్దని మాధవులు వద్దని నవ్వుతూ ఎదురెళ్లి ఆహ్వానించింది లోపలికొచ్చిన వ్యక్తి మాధవ్ని చూసి ఎవరన్నట్లు ప్రశ్నాతకంగా వద్దని వైపు చూశాడు ఈయన పేరు మాధవ్ రండి మీకు చెప్పాను కదా అమెరికాలో అని అంటూ ఉండగానే ఓ ఐసి అంటూ నవ్వుతూ ముందుకెళ్ళి చెయ్యి కలుపుతూ నా పేరు వినోదంటారండి అంటూ పక్కనే కూర్చున్నాడు అయ్యో నా తెలివి మండ ఈయన్ని మీకు పరిచయమే చేయలేదు కదూ ఈయన మావారు ఇంజనీరు అమెరికా నుంచి వచ్చేసిన కొత్తలో నేను నడిపిన క్రష్లో తల్లిని కోల్పోయిన ఈయన బాబుని ఉంచేవారు తర్వాత కొన్నేళ్లకి ఆ బాబుకే తల్లినయ్యాను భగవంతుడి వల్ల ఏ పరపచ్చాయలు లేకుండా మా జీవితం హాయిగా సాగిపోతోంది అంటూ వినోద్ విప్పిన కోడునందుకుని హ్యాంగర్కి తగిరించడానికి లోపలికెళ్లిన వైపు వెర్రివాడిలా చూడసాగాడు మాధవ్ ఎవరో తన్ని అగాధంలోకి తోసేస్తున్నట్టుగా ఉంది శిలలా కూచుండిపోయాడు తన పరిస్థితి తెలుసుకున్నాడు చర్రున లేచి వెళ్తున్నాను అనైనా చెప్పకుండా బయటకొచ్చేశాడు వెర్రివెతవని చేసి ఎంతసేపు వాగించి చావుకబురు చల్లగా చెప్పినట్లు చెప్తుందా అనుకున్నాడు కోపం పట్టలేకపోతున్నాడు ఆవేశం తన్నుకొస్తోంది తన శరీరం మీద కెరసనాయిలు పోసి అంటించినట్లు మండుతోంది అతని మనస్సు పళ్ళు కొరుక్కున్నాడు కాని ఏం చెయ్యలేని నిస్సహాయుడు నీకు బుద్దొచ్చిందన్నావు ఏది అందుకే నిన్ను స్వార్థపరుడు అన్నాను నీకు తగిలి శాస్తే జరిగింది కన్నా వద్దని కొట్టిన దెబ్బ గట్టిగా తగిలి బాధిస్తోంది కదూ వద్దని నువ్వు చెప్పుకాలితో కొట్టావు తిరిగి బంగారం చెప్పుతో జవాబిచ్చింది బుద్ధొచ్చిన వాడివైతే అలా మళ్లీ ఆవేశపడి ఆమె మీద మండిపడకు మళ్లీ మరొకసారి ఓడిపోయానని సిగ్గుపడు రోజులు మారేయని మర్చిపోయావు భర్త ఎటువంటి వాడైనా నోరెత్తకుండా భార్య పడుండాలని ఇంకా నీ మనస్సులో ఉండబెట్టే ఇలా ఉడుక్కుంటున్నావు అంచనా తప్పయింది ఎదురుదప్ప తగిలింది అంతా నీలాంటి మగవాళ్లే ఉంటే వద్దని జీవితం ఎలాగుండేదో దేశంలో ఎంతమంది వద్దనులు ఉండేవారో వినోద్ వంటి మహోన్నతులు పుట్టబట్టే వద్దని వంటి వారి జీవితాలని వికసింపజేసి నీ వంటి అహంబావుల్ని అణిచివేస్తున్నారు ఇకరైనా పూర్తిగా మారు స్వార్థంతో కాదు నిస్వార్థంతో సుమి అంది మనసు ఇంతటితో ఈ కథ సమాప్తం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ పెట్టండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి